చెప్పండి సార్, లో లోకలేనా జూబ్లీహిల్స్?
లోకల్ అండి.
ఉమ్, ఏ- ఎట్లా ఇప్పుడు మాగంటి గోపినాథ్ చనిపోయారు, మళ్ళీ ఆరు నెలల లోపు ఎలక్షన్స్ వస్తాయి, ఏ పార్టీ గెలుస్తా అనుకుంటారు ఇక్కడ?
అవును. ఏ పార్టీ అంటే ఇప్పుడు చేసిన గోపినాథ్కు కొన్ని పనులు మంచిగా ఉన్నాయి.
ఉమ్,
ఆయన చేసినందుకు పేరు బాగుంది ఆయనకు.
ఉమ్,
యాక్చువల్గా ఆ గోపినాథే అనుకుంటారు చాలామంది.
ఆ.
మన పర్సెంట్లో మాత్రం
అంటే గో గోపినాథ్ చనిపోయింది కదా, సరే ఇప్పుడు ఆ ప్లేస్లో బీఆర్ఎస్ వాళ్ళు నిలబడితే బీఆర్ఎస్ వాళ్ళు గెలుస్తారా, లేకపోతే ఇక్కడ కాంగ్రెస్ గెలుస్తారా, బీజేపీ గెలుస్తా అనుకుంటున్నారా?
గోపి బీఆర్ఎస్ఏ గెలుస్తుంది.
బీఆర్ఎస్ ఎందుకు?
గోపీనాథ్ చాలా బాగా పనులు బాగా చాలా బాగా పనులు చేశాడు అప్పట్లో.
ఉమ్, ఉమ్,
చాలామంది ఆయనకు రుణపడి ఉన్నారు. ఆయన చేసిన పనుల మటుకు చాలామంది ఇది ఉంది.
ఉమ్,
ఏ ఏరే పార్టీ ఇప్పుడు వచ్చిన పార్టీలు అన్నీ ఈ కాంగ్రెస్ వచ్చింది కానీ వచ్చిన సంది ఇప్పటివరకు ఒక్కటి ఏం చేయలేదు.
ఉమ్,
అది అది చేస్తాం, ఇది చేస్తాం, ఇది చేస్తాం అన్నీ రోడ్లు తవ్వి మళ్ళీ ఖరాబ్ చేసేసి.
ఉమ్,
ఇంతకుముందు మంచి రోడ్లు అన్నీ వేసినుండే గోపీనాథ్, అన్నీ నీట్గా అన్నీ నల్లలు, వాటరు సప్లై.
ఉమ్, ఉమ్. అంటే ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉన్నది.
కాంగ్రెస్ అధికారం ఉన్నా కానీ ఏం లాభం ఉంది చెప్పు?
ఆ,
రెండు సంవత్సరాలు అయిపోయింది, ఇంతవరకు ఒక రోడ్ వేసింది లేదు, ఒక నల్ల నీళ్ళు ఇప్పింది లేదు. ఉన్న రోడ్లు కూడా బీఆర్ఎస్ పార్టీలో వేసిన రోడ్లు కూడా పలగొట్టేసింది.
ఉమ్, ఉమ్. అంటే ఉన్నాయి నాశనమైనాయి.
ప్రస్తుతానికి అప్పటికి ప్రస్తుతానికి ఉన్న ఎమ్మెల్యేనే మంచిగా నీట్గా చేసుకొచ్చిండు.
ఉమ్, ఉమ్,
మళ్ళీ ఈ కాంగ్రెస్ వచ్చిన సంది మళ్ళీ ఖరాబ్ అయిపోతుంది.
ఉమ్. అంటే ఉన్న వాటిని నాశనం చేసారు, కొత్త లేకుండా.
ఉన్న ఉన్నదాన్నే నాశనం చేసేసారు, వాటర్ రాకుండా.
ఉమ్. అంటే అంటే ఎక్కడైనా ఉప ఎన్నిక జరిగితే ఏమంటారు అంటే అధికారంలో ఉన్న పార్టీకి కొంచెం స్కోప్ ఉంటుంది అంటారు.
తోపు ఉంది. అవును,
ఆ స్కోప్ ఉంటుంది అంటారు కానీ మరి ఇప్పుడు ఇక్కడ అలాంటి పరిస్థితి ఏం లేదా? కాంగ్రెస్ గెలిచే అవకాశం ఏం లేదా?
కాంగ్రెస్కి అసలు అందరిని ఇప్పుడు లేదండి, లేదు అస్సలు.
ఉమ్? అసలు ఇక్కడ అజారుద్దీన్ అనేటి ఆయన కనీసం తెలుస్తుందా?
అస్సలు ఆయన అసలు ఎప్పుడో వస్తాడు ఎప్పుడో పోతాడు. ఆయన కూడా ఎవరు గుర్తింపే లేదు ఎవరికి.
అంతే.
పేరుకే అజారుద్దీన్ అని ఉంది అక్కడ మన
ఆ. అంటే పోటీ చేసినప్పుడు అవపడతాడు.
అంతే. పోటీ ఇలా మనం చేసినప్పుడు వస్తారు పోతారు, తర్వాత ఎవరు లేరు.
ఉమ్,
గోపీనాథ్ ఉన్నప్పుడు అంటే పది గల్లీకి వచ్చేవాడు, ఏ దానికైనా ఆయననే చేసేవాడు.
ఉమ్, ఉమ్,
కింద కౌన్సిలర్ ఉన్నా కానీ వాళ్ళతో చేపియకుండే డైరెక్ట్ అటాక్ అయ్యి ఆయననే చేసేవాడు.
ఉమ్, ఉమ్.
అందుబాటులో అందరికీ అందుకుంటుండే ఆయన.
ఇప్పుడు ఆయన చేసిన మంచి పనులు ఇప్పుడు ఇక్కడ బీఆర్ఎస్ ప్లస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి అయితే. ఉమ్.
కానీ.